kcr మొన్నటిదాకా అధికారంలో ఉన్నప్పుడు ఏ అవినీతి అంటే తలకాయ నరుకుతా, మెడకాయ నరుకుతా, నేను కోసుకుంటా అని మాట్లాడాడు. అంతకుముందేమో నా ఇట్లా రాజకీయ అవినీతికి చేస్తే నా బిడ్డ అయినా కొడుకైనా జైలుకి పంపిస్తాడు. ఇప్పుడు నేను మొత్తం నిండా మునిగిన్నాడు, బురదల పొండి పొరలాడుతున్నాడు, కిక్కు అంటే ఒట్టు. ఇక ప్రధానంగా ఈయన మీద మొదలైంది అవినీతి గురించి కాళేశ్వరం మీద. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల అవినీతిలో మొత్తం బర్కాసు పట్టిస్తున్నాను. ఏ ప్రతిపక్షాలకేం సన్నాసులు, వాళ్ళకేం తెలియదు, నేను నిజాయితీగా కట్టిస్తున్నా అని చెప్పిండు. సరేదో ఆయన కాలం గడిచిపోయింది, ఇప్పుడు అధికారం పోయింది, కూలబడ్డాడు. అది కాగానే ఎన్నికలకు ముందే మేడిగడ్డ పక్కన బలిగింది. ఆ మేడిగడ్డతోటే ఈయన పతనం కూడా మొదలైంది. ఆ తర్వాత అన్నారం కూడా ఆ డిజైన్ లోపాలు, నాణ్యత లోపాలు నిన్న మొన్న ఈ నిపుణులు వచ్చి నివేదికలు తయారు చేస్తారు. మొత్తం మీద ఏంటంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మొత్తము kcr సొంత బుర్ర నుంచి పుట్టింది, అవినీతి లక్ష్యంగా పుట్టింది. ఇది bjp వాళ్ళ ఆరోపణలు చేశారు, congress వాళ్ళ ఆరోపణలు చేశారు. ఇప్పుడు పబ్లిక్ నమ్ముతున్నారు, మొన్ననే నమ్మి తీసి బండకు కొట్టారు, ఇప్పుడైతే నమ్ముతున్నారు. క్లియర్గా కాళేశ్వరంలో అవినీతి జరిగిందనేది అర్థమైంది. ఎందుకంటే ఆ నాణ్యత కానీ డిజైన్లు కానీ ఏం పట్టించుకోలేదు, ఇంజనీర్ల మాటను పట్టించుకోలేదు, సొంత తెలివితోటి ఒకటే ఏం లేదు, సెంట్రలైజ్డ్ కరప్షన్. పెద్ద ప్రాజెక్టుని పెడదాం, ఓ 10% దొబ్బుదాం, భారీ ఎత్తున చేద్దాం, పైసలతోటి రాజకీయం చేద్దాం, పదవిని భద్రపరచుకుందాం, 10 కాలాల పాటు మనమే ఉందాం. ఇది kcr లక్ష్యం. ఎందుకంటే తెలంగాణ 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 ప్రజలు ఆయన ఎజెండాల నుంచి ఎప్పుడో పోయినాయి, తీసి పడేసిండు, చివరికి పార్టీ పేరును కూడా మార్చుకున్నాడు. సరే, ఇంతవరకు ఆరోపణలే, ఆయన తిన్నడు చేసిండని. మరి ఏమిటి ఆరోపణలకు రుజువు ఎవడన్నా చూపించిందంటే బాజాప్తుగా ఇప్పుడు ఎలక్షన్ కమిషనే చూపించింది. మన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక ఆర్డర్స్ ఇచ్చాడు, ఎలక్టోరల్ బాండ్స్ను బయట పెట్టండి అని. ఎస్బీఐ కొద్దిగా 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 వేసి మొత్తం మీద బాండ్స్ అన్నీ బయట పెట్టిండు. ఈ పార్టీకి వచ్చిన అదేంటంటే 4వ స్థానం ఏముంది దేశంలో ఈ బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ అంటే రాజకీయ చందాలు. ఈ ఎవరిచ్చిండ్రా అంటే మేఘావాడు, ఎవడు కాళేశ్వరం ప్రాజెక్టు, తర్వాత ఎవడు యశోద హాస్పిటల్ వాడు, తర్వాత ఎవడు రాజపుష్ప, ఎవరు అప్పుడు కలెక్టర్ వెంకటరామరెడ్డి ఉండే కదా, కలెక్టర్గా ఉండి రాజీనామా చేసి ఎమ్మెల్సీ అయ్యి తిట్లుదనే కదా, గాయనదన్నమాట ఇది. ఈ 3-4 కంపెనీలు వందల కోట్ల రూపాయలు ఈయనకి ఇచ్చారు. ఒక్కొక్క రోజు 200-250 కోట్లు అకౌంట్లలో జమ చేశారు. మొత్తం మీద ఈ బీఆర్ఎస్ పార్టీకి అఫీషియల్గా వచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినటువంటి అమౌంటు 1300-1400 కోట్లు. ఎందుకు ఇస్తాడు? ఇప్పుడు మేఘావాడు కరెక్ట్గా పనిచేస్తే ఈయనకి ఎందుకు వందల కోట్లు ఇవ్వాలి? యశోద హాస్పిటల్లో ఎందుకు ఇవ్వాలి వందల కోట్లు? ఎవడన్నా పోయి అడుక్కుంటే చందా అనుకుంటే 10 20 ఇస్తాడు, వాని శక్తి పడ్డాడు 10 కోట్లు 20 కోట్లు ఇస్తాడు. వందల కోట్లు ఎందుకు ఇస్తాడు? ఖచ్చితంగా దీని వెనుక అవినీతే ఉన్నది, క్విడ్ ప్రోకో లాంటిదే. అంటే కాళేశ్వరంలో నీకు 1,00,000 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చినా దాంట్లో ఓ 5% 10% కమిషన్ వస్తుంది, దాని ప్రకారం నాకు డబ్బులు ఇవ్వాలి, దాంట్లో మొత్తం డైరెక్ట్గా ఇస్తే బాగుండదు కాబట్టి ఓ గింత శాతం నాకు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఇయ్యి, మిగతాది నల్లధనం రూపంలో మనం జనం మీద మంచి రాజకీయాలు చేద్దామని చేసుకున్నారు. ఇదంతా అవగాహనలో భాగంగానే జరిగింది. సో ఇప్పుడు ఏమైంది, kcr అవినీతికి పాల్పడ్డాడు అనేది బాజాప్తగా ఎలక్టోరల్ బాండ్సే చెప్తున్నాయి, అవే రుజువుగా నిలబడుతున్నాయి. ఇప్పుడు kcr ఇంకా నేను సత్యపూసను ఇంకేదన్నా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మేఘావాడు, యశోదావాడు, రాజపుష్పవాడు ఎందుకు వందల కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిండు, చందాలు ఇచ్చిండు? kcr చెప్తాడా? ఏమిటికి ఇస్తాడు ఈయనకు? సో ఇది అన్నమాట kcr మొత్తం ఈ 10 ఏళ్ల కాలంలో చేసిన పని ఏంటంటే డబ్బును పోగేసుకోవడము, అవినీతిని ప్రోత్సహించడం. ఇంకోటి ఏంటంటే ఆయన ఎమ్మెల్యేలు, ఆయన మంత్రులు, ఆయన కుటుంబం సెంట్రలైజ్డ్ కరప్షన్ చేసిండు తప్ప వేరే వాళ్ళని కూడా ఏం తినేలే. మామూలు దూరం దూరం వాళ్ళు ఇవన్నీ ముఠాలుగా తయారైనాయి, ఒక్కొక్క ముఠా, ఆ ముఠాల వరకు మొత్తం పొట్ట బలిగేటట్టు తిన్నారు. ఇవాళ ఆ పొట్టలు బలిగి గిలగిల్లాడుతున్నారు, అవినీతి అంతా బయటకు వస్తున్నది. ఇప్పుడు ఏం చెప్పాలి, నిజంగానే కేసీఆర్కు అంత నిజాయితీ ఉండి పాత పౌరుషమే ఉంటాయి, గెలిపోవటంలో సహజం, ఓడు గెలుస్తాడు ఓడు పోతాడు, అది వేరు ముచ్చట. ఆ నిజాయితీ ఉంటే కనుక kcr ఆ టీ న్యూస్లో కూర్చొని మాట్లాడాలి, రోజు గంట సేపు మాట్లాడాలి, ఏం నష్టమైంది? ఇంతకుముందు మాట్లాడలే. ఇవి ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద, అరే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇది కాదు, ఇది డిజైను, ఇది లోపము, దాని రిపోర్ట్స్ ఇది, దీని ప్లాన్ ఇది, మీరు తప్పుడు పద్ధతిలో ప్రచారం చేస్తున్నారని ఒకరోజు చెప్పొచ్చు. ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో కూడా అరే వాడు ఫలానా అందుకు ఇచ్చిండు, ఫలానా అందుకు ఇచ్చిండు అని చెప్పొచ్చు. మాకు ఈ రకంగా మేము దేశ సేవ గొప్పగా చేసినా మాకు పలానోడు పలానోడు, తప్పేమున్నది? చందాలు తీసుకుంటే నువ్వు మంచి పనే కదా, రాజకీయ పార్టీ చందానే కదా, బాహటంగానే తీసుకుంటున్నావు కదా. చెప్తాడు అయ్యా? ఏమి చెప్పాడు. ఇంకా అన్నిటికంటే ఎక్కువ ఇప్పుడు బిడ్డ అవినీతి బయటనే పడ్డది. మా బిడ్డ శుద్ధపూస బతుకమ్మ అని ఏదో చెప్తే ఆ బిడ్డను తీసుకుపోయి ed వాళ్ళు ఎత్తుకపోయారు, జైల్లో పడేశారు. ఇప్పుడు ఆ బిడ్డ కోసం వీళ్ళు పిట్టలు లెక్క తిరుగుతున్నారు. ఎవడున్నాడు ఇవాళ? ఎవడు ఉన్నో పట్టుకొని అంత నావోళ్ళు, దేశం మొత్తం నాది, పంజాబ్ వాడు వచ్చి అడు గుజరాత్ వాడు వచ్చిండు, ఒరిస్సా వాడు వచ్చిండు, వాడు ఇంకెవడు ఈయన చుట్టుపక్కల రాష్ట్రాలు మొత్తం తిరిగారు, మహారాష్ట్ర వాడు వచ్చిండు, ఎవడెవడో వచ్చిండు, వీళ్ళందరూ నా వాళ్ళు. ఇక వచ్చే దేశం కదిలే ఆగమైతే దేశ రాజకీయాలు తిప్పుతా లొటపీసి తిప్పుతా అని పోయిండు, ఏడబడ్డాడు, ఇంట్లోనే ఇరగబడ్డాడు, ఒక్కడు రాలే. ఇవాళ ఎవడున్నాడు? బిడ్డని ed ఎత్తకపోతే kcr భార్య శోభమ్మ, మళ్ళీ ktr భార్యనే ఉన్నట్టుంది ఆమె, ktr కుటుంబ సభ్యులు పేరు. మామూలు దొంగను పట్టకపోతే పోలీస్ స్టేషన్ చుట్టూ పెండ్లం పిల్లలు పోతారు కదా, గట్లనే పోయిండు. ఈయన కూడా పోతున్నాను పేపర్లలో వచ్చింది. కానీ ఇక ఆ విజువల్స్ అన్ని బయటకు వస్తే ఏమి చదిపోతుంది, ఇక ఆడబోయి పీకేది కూడా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు bjp లేని అంటలేరు, సందు దొరికింది గొంతు బీసుకేద్దామని చూస్తున్నారు అని. ఇక ఆడ చేసేది ఏముంది, ఆయన ఇంట్లో నుంచి చేద్దాం అనుకున్నట్టు ఇంట్లో కూర్చున్నాడు, మూలకు కూర్చున్నాడు. ఇవాళ ఏముంది, ఎవడు ఉన్నాడు పార్టీలా? ఒక్కడు లేదు. కవితను పట్టుకుపోతే ఎవడన్నా మొత్తుకున్నాడా? ఒక్కడంటే ఒక్కడు మొత్తుకోలేదు. ఒకప్పుడేమో ఢిల్లీలో అప్పుడు కవితని ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు ఆ ed వాళ్ళు పిలిచినప్పుడు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ప్రజలంతా ఆనేవారు. ప్రతోడు ఫ్లైట్ టికెట్ తీసుకోవడం, ఆడపోవడం, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, కాబోయేటోడు, మాజీలు మొత్తం అనే తెల్లబట్టలు వాళ్ళంతా ఆడ ఉండి ఏ ఈడీ నీ సంగతి ఏందని ఈడీని బెదిరింత పనిచేశాను. ఇవాళ ఎవడుండే ఎవని కాడు పిసుకసత్తున్నాడు. ఈ నలుగురు కుటుంబ సభ్యులు ఇంత బువ్వ తీసుకొని కవితమ్మని కలిసి వస్తున్నారు. ఇది kcr పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఆయన పైసలతోటి రాజకీయం చేద్దాం అనుకుంటూ పైసలతోటే అనుబంధాలు పెంచుకున్నాడు, పైసలు ఉన్న వాళ్ళతోటే అనుబంధాలు పెంచుకున్నాడు. తెలంగాణ సెంటిమెంట్ను తెలంగాణ బొడ్డు పేగు తెంచుకున్నాడు. అందువల్ల తెలంగాణ ప్రజలు పట్టించుకోలేదు. నేను ఈ మాట సంవత్సరం కిందన్న ఒకసారి, kcr ప్రజలను వదిలిపెట్టిండ్రు, ప్రజలు కేసీఆర్ను వదిలిపెట్టిండ్రు. ఇవాళ kcr గురించి స్పందించే ప్రజలు లేరు. కేసీఆర్ని ఏదైనా కేసులు అది పాత జీపులో తీసుకుపోయి ఏ పోలీస్ స్టేషన్లో వేసుకపోయినా సింగిల్గా ఒక్కడంటే ఒక్కడు బయటికి వెళ్ళి మాట్లాడు. ఇవాళ kcr మీద అంత తిరస్కార భావం ఉన్నది అని చెప్పిన ఇవాళ నిజమవుతున్నది. ఓడగొట్టడమే కాదు, ప్రజల్లో స్పందన, కనీస సానుభూతి కూడా ఇవాళ లేదు. kcr అవినీతి అనేది ఎస్టాబ్లిష్ అయింది, అత్యంత అవినీతి పరుడు. ఇంకొక మాట కూడా చెప్తా, ఎందుకు రాజకీయ పార్టీలన్నీ అవినీతికి పాల్పడుతున్నాయి కదా, kcr మీదనే ఎందుకు మాట్లాడారు? కానీ kcr మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. kcr తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సాధకుడు అని ప్రచారమైనప్పుడు ఆయన లీడర్షిప్లోనే తెలంగాణ వచ్చిందని ప్రజలు నమ్ముతున్న వేళ ఆయన అడ్మినిస్ట్రేషన్లో గొప్పగా ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటారని భావించారు. వాటన్నిటిని తుంగలో తొక్కి భంగపరిచినోడు kcr. అందువల్ల కోపం ఎక్కువ వస్తుంది. తాగుబోతోడు తాగి వస్తే పెద్ద ఎవడు పట్టించుకోడు, కాస్త బుద్ధిగలోడు తాగి వచ్చినప్పుడే ఇంట్లో తిడతారు. ఇప్పుడు kcr పరిస్థితి కూడా అదే. వాడు దోసుక తిన్నాడు, వీడు దోసుకుంటాడు కథలు చెప్తివి, నిన్ను నమ్మితే నువ్వు నిండా ముంచుతీవి కదరా, ఇదేందని ఇప్పుడు కోపం ఎక్కువ ఉంది. అందుకనే kcr మీద సాధారణ ఓడిపోయిన పార్టీల మీద ఉన్న కోపం కంటే 100 రెట్లు ఉంది. ఇంకా అసలు నిజంగా చెప్పాలంటే kcr ఫ్యామిలీ మీద కోపం చల్లారలే, ఓటమితో చల్లారతలే. కవితను లోపటేసినా పావులుంతే, ఇంకా KTRను లోపటేయాలి, కేసీఆర్ను లోపటేయాలి, అవినీతి అంతా బయటికి రావాలి, మొత్తం ఇలా ముడ్డి బట్టలు పీకి బయట నిలబెట్టినంత పనిచేస్తే తప్ప తెలంగాణ ప్రజల కళ్ళు చల్లబడే పరిస్థితి లేదు.